ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం లింగాల గంగవల్లి పోచవరం గ్రామాలలో పెన్షన్ల పండగ కార్యక్రమంలో రాష్ట్రానికి పెద్ద పండగ ముందే వచ్చిందని పేదింటి పెద్ద కొడుకు నారా చంద్రబాబు నాయుడు ఫోటోకి పాలాభిషేకం చేయడం జరిగింది. సంక్షేమ పాలకుడు, సామాజిక పెన్షన్ విధానానికి అద్యుడు స్వర్గీయ ఎన్టీఆర్ పేరును పెన్షన్ల కార్యక్రమానికి పెట్టారని, ఎన్టీఆర్ భరోసా పేరుతో ఇకపై మీ ఇంటి వద్దకు వచ్చి సామాజిక పెన్షన్ల పండుగ పంపిణీ జరుగుతోంది అని ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య అన్నారు. ఎన్నికల ముందే మేనిఫెస్టోలో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు చెప్పినట్లు పెన్షన్లను ఒకేసారి వెయ్యి రూపాయలని ఇకపై నాలుగు వేల రూపాయల పెన్షన్లు ఇస్తామన్నారు. దివ్యాంగులకు మూడు వేలు పెంచి ఇకపై ఆరు వేల రూపాయలు ఇస్తున్నందుకు సంతోషంగా ఉందన్నారు. ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం ఏర్పడిన తొలి రోజు నుంచే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంచి చేసే నిర్ణయాలు తీసుకుంటున్నారని అన్నారు.
చేస్తున్నారు.
ఒక డబ్బులేగా మీరు ఇచ్చేది.
జీవన్ సాగర్కి పెన్షన్ ఇస్తున్నారు. జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. అదేవిధంగా గంగవల్లి గ్రామ ప్రజలారా, ఒకసారి ఆలోచించండి. మాట చెప్పి మాయ మాట చెప్పి మాట నమ్మకాకండి. జగన్మోహన్ రెడ్డి గెలవగానే మూడు వేలు ఇస్తానన్నారు, మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఒక సంవత్సరం మాత్రం రెండు వేలు వచ్చిండు. ఆ విధంగా ప్రతి ఒక్క పింఛన్దారుడు.
ధన్యవాదాలు. ఆనాడు మా నాయకుడు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఎప్పుడైతే నాలుగు వేల రూపాయలు ఇస్తానన్నాడో మాట తప్పకోకుండా మేడం తిప్పకోకుండా నాలుగు వేలు ఒకేసారి ఫస్ట్ తారీఖు నాడు ఇస్తానన్నాడు, మూడు వేలు కల్పిస్తానన్నాడు. ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
పోతానని పింఛన్ నెలకు నాలుగు వేలు అన్నీ కలిపి నెల జూన్ నెలలో ఫస్ట్ తారీఖు ఏడు వేలు ఇస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు జూలై నెలలో. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు అయితే గెలవగానే మూడు వేలు ఇస్తానని చెప్పి మాట చెప్పాడు. చెప్పి ఐదు సంవత్సరాలకి ఐదో సంవత్సరం మూడు వేలు ఇచ్చిండు. ఆ విధంగా ప్రతి ఒక్క పింఛన్దారుడు ఐదు సంవత్సరాల్లో ముప్పై వేలు లాసిపోయారు. ప్రతి ఫస్ట్ సంవత్సరం రెండు వేలు ఇచ్చిన సంవత్సరానికి అంటే సంవత్సరానికి పన్నెండు వేలు. రెండోసారి రెండు వందల యాభై పెంచిండు. ఆ విధంగా పెంచడం వల్ల ఆ సంవ ఆ సంవత్సరం తొమ్మిది వేలు లాసిపోయింది ఒక పింఛన్దారుడు. మూడోసారి మళ్ళీ ఐదు వందలు పెంచిండు. ఆ విధంగా ఆరు వేలు లాసిపోయారు. నాలుగోసారి వచ్చిన తర్వాత మూడు వేలు లాసిపోయారు. మొత్తం టోటల్ లెక్కేస్తే ప్రతి ఒక్క పింఛన్దారుడు ముప్పై వేల రూపాయలు నష్టపోయారు. అదే ఆ ప్రకారంగా మన చంద్రబాబు నాయుడు గారు ఏ మాట అయితే వాగ్దానం చేశారో ఆ మాట వాగ్దానం ప్రకారం ప్రతి నెల నాలుగు వేలు ఇస్తారని అన్న ప్రకారం నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. వాళ్ళు ప్రత్యేకంగా మా గంగవల్లి పోతుంది గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
గంగవెల్లి పోతారు ఇటు మునేటికి కానీ అటు కాలువ దగ్గరకు కానీ ఉన్నాము. మంచినీటి కొరత ఎక్కడ ఉందో మీరు ఆలోచించుకోండి. ఆనాడు తొండపు జనార్దన్ రావు గారు దత్తత తీసుకున్నప్పుడు ఇంటింటికి తిరిగి కూడా అమ్మ ఈ ఒక్కసారి కూడా మాకు అవకాశం ఏంటి, మీకు ఏం కావాలో మేము చేసి పెడతామన్న విధంగా కూడా ఇప్పుడు గత ప్రభుత్వంలో ఏమి మనం కోల్పోయినాం కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. ప్రతి ఇంటికి సంక్షేమ పథకం అందాలని దృఢ సంకల్పంతో కూడా ఆయన ఒక వాగ్దానం చేశాడు. ఈ మూడు నెలల్లో కూడా మనం మాట చెప్పడం కాదు, చేసి చూపిస్తే పథకాలు కూడా ఆయన ఒక ఒకసారి మనకు చెప్పిండు. గత మూడు నెలల తర్వాత ఇంటింటికి ప్రతి ఇంటికి నెల ఇచ్చే కార్యక్రమం చెప్తా వస్తుంది కనుక మీరు తప్పనిసరిగా పంచాయతీకి కూడా ప్రతి ఒక్కరు ఏ విధంగా ఇక్కడ మెజార్టీ వచ్చిందో ఆ విధంగా చేసే విధంగా చేయాలని మీ అందరికీ తెలియజేస్తున్నాం. జై చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై చంద్రబాబు గారి నాయకత్వం, జై గ్రామస్తుల నాయకత్వం.
అందరికీ నమస్కారం అండి. మరి మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి ముందుకు ముందుగా కృతజ్ఞ భావం తెలియజేయాలి అందరం కూడా. ఎందుకంటే ఆయన మేనిఫెస్టోలో ముందు అన్న మాట ప్రకారం మొదటి నెల నేను ఏడు వేలు ఇస్తాను పింఛన్దారులకి అని చెప్పేసి ఆయన మాట వాగ్దానం ఇచ్చారు. ఆ మాట తప్పకుండా కరెక్ట్ ఫస్ట్ తారీఖునే ఫస్ట్ తారీఖున ఆరు గంటలకల్లా కూడా మాకు ఇరవై తొమ్మిదో తారీఖే మా చేతికి అమౌంట్ ఇచ్చేశారు, అందజేశారు సచివాలయం సిబ్బంది. అలాగే ఆయన మాట తప్పకుండా మనకి ఫస్ట్ తారీఖే వృద్ధాప్యులకి, వితంతువులకి, వికలాంగులకి అందరికీ పెన్షను మాకు ఆల్రెడీ ఆర్డర్స్ కూడా వచ్చాయన్నమాట. మీరు ఆరు గంటలకల్లా స్టార్ట్ చేయాలమ్మా, ఈవినింగ్ సాయంత్రం ఐదింటి లోపల ఖచ్చితంగా మొత్తం అందరికీ చేతికి కూడా అమౌంట్ ఏడు వేలు అయితే ఏడు వేలు, ఆరు వేలు అయితే ఆరు వేలు వాళ్ళకి అందజేయాలి. వాళ్ళ కళ్ళల్లో సంతోషం అనేది మేము చూడాలి అని చెప్పేసి మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి. మేము అదే ప్రకారంగా నడుచుకుంటున్నాం. సీఎం గారికి మీ తరపున, మా తరపున, మా డిపార్ట్మెంట్ తరపున కూడా కృతజ్ఞ భావన తెలియజేస్తున్నాను. ఆయన మాట తప్పకుండా ఏడు వేలు పింఛను మొదటి తారీఖునే ఇచ్చాడు.